సిద్దిపేట మున్సిపల్ పాలకవర్గ సభ్యుల మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నాయనడం పూర్తిగా అవాస్తవమని బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు సంపత్ రెడ్డి, చైర్మన్ జంగిటి కనకరాజు అన్నారు. మాజీ మంత్రి harish rao, మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రాజనర్సుల ఆధ్వర్యంలో సిద్దిపేట పట్టణం ఎంతో అభివృద్ధి చెందిందని తెలిపారు. ఎన్నో జాతీయ అవార్డులను సొంతం చేసుకుని అభివృద్ధికి మారుపేరుగా నిలిచిన సిద్దిపేట మున్సిపాలిటీలో అవినీతి జరిగిందని ఆరోపించడం కాంగ్రెస్ నాయకులకు తగదన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి, ఎమ్మెల్యే harish rao నివాసంలో మున్సిపల్ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులతో కలిసి వారు మాట్లాడారు. సిద్దిపేట మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రాజనర్సుపై అవిశ్వాస తీర్మానమని మీడియాలో వచ్చిన కథనాల్లో ఏమాత్రం వాస్తవం లేదన్నారు. అన్ని వార్డుల కౌన్సిలర్లందరూ కలిసికట్టుగా పనిచేసి సిద్దిపేటకు మంచి పేరు తీసుకువస్తుంటే అది చూసి ఓర్వలేకే కాంగ్రెస్ నాయకులు తమపై దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. ఎవరెన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కలిసికట్టుగా ఉన్న తమను విడదీయలేరని, మరోసారి తమపై ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
గత 4-5 రోజుల నుండి ఏదైతే మీడియాలలో రకరకాల కథనాలు వస్తున్నాయో అవన్నీ అవాస్తవం అని చెప్పనీకి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంటు సాధ్యం కాని అవాస్తవమైన 420 హామీలు ఇచ్చి వాళ్ళు అధికారంలోకి వచ్చిర్రు. ప్రజల దృష్టి మళ్లించానంటే వాళ్ళకు ఏదో ఒక టాపిక్ కావాలి కాబట్టి మా కలిసి కట్టుగా ఉన్న మా మున్సిపల్ పైన, మా కౌన్సిలర్ల పైన నిరాధారమైన ఆరోపణలు చేసి ప్రజల దృష్టి మళ్లించాలని వాళ్ళు చూస్తూ ఉన్నారు. మా మున్సిపల్లో మా చైర్మన్ పైన, మా కౌన్సిలర్లు అందరికీ పెద్దన్న లాంటి చైర్మన్ పైన అవినీతి ఆరోపణలు చేసుడు చాలా విడ్డూరం. అతనే అవినీతికి చేసి ఉంటే సిద్దిపేటలో ఇన్ని వేల కోట్ల అభివృద్ధి కాపోవు, సిద్దిపేట అనగానే రోల్ మోడల్గా ఉండపోవు.
ఒకే కుటుంబం నుంచి చైర్పర్సన్ అయిందంటే ఆయన ఎంత ప్రజలల్లా సొచ్చుకపోతే మన harish rao గారికి కానీ ప్రజలకు కానీ ఎంత అందుబాటులో ఉంటే రాజనర్సు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ కార్యకర్తలందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి చైర్పర్సన్, కౌన్సిలర్ అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి చైర్పర్సన్. ఈరోజు మేము గర్వంగా చెప్పుకున్నాడు ఏంటంటే, మేము 11 తారీఖు నాడు మళ్ళా ఢిల్లీ పోవాలి, ఏది అవార్డు తెచ్చుకోనికి. ప్రతి సంవత్సరము అవార్డు తెచ్చుకుంటున్నాం siddipet అంటే దీనికి గౌరవ కౌన్సిలర్ల సహకారంతోనే తెచ్చుకుంటున్నాం. మంత్రి గారి మాజీ మంత్రి అండదండతోని, హరీష్ అన్న అండదండతోని, గౌరవ చైర్పర్సన్ మంజులా రాజనర్సు గారి ఆధ్వర్యంలో ఈ 2.5 సంవత్సరాలలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం. కోమటి చెరువు కానీ, ఎర్ర చెరువు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, యూజీడీకి సంబంధించిన సమస్యలు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి అన్నీ సమకూరుస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ప్రజాపాలన అని రోజు పెడతామని చెప్పిర్రు. దాన్ని తీసేసి వారానికి ఒకసారి చేసిర్రు. ప్రజావాణి అనేది ఇంతకుముందు ప్రభుత్వమే నడిపింది, దాంట్లో మేము కూడా భాగస్వామ్యమే. ప్రతి సోమవారం మున్సిపాల్లో కూడా మేము జరిపినాం. ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కౌన్సిల్ తరపున కౌన్సిలర్ అందరము నీ వార్డులో పలాని సమస్య ఉన్నది ఎంబడే కావాలనగానే పొద్దుగాల అదే వార్డులకు పోయినాం. అదేవిధంగా రోజు పొద్దున 5 గంటలకు లేచి 6 గంటల వరకల్లా కాలకృత్యాలు తీర్చుకొని 6:30కు రోజుకో వార్డును ఎంపిక చేసుకొని మహిళలు కానీ జెంట్స్ కానీ దానికి సంబంధించిన ఆ ఏరియాకు సంబంధించిన కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు పురపాలక సంఘానికి ఎంతో తోడ్పడ్డారు.